మాది Vastralatha one town Kaleshwaram market దగ్గర shop నెంబర్ నూట ఎనిమిది ఎనిమిది. shop పేరు శ్యామల మహాలక్ష్మి, ఫస్ట్ ఫ్లోరు నూట ఎనభై ఎనిమిది shop నెంబర్. మా దగ్గర లైనింగ్స్ ఉంటాయి, తానులో లైనింగ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, plain blouse pieces, Banaras blouse pieces ఏదైనా సరే బండిల్స్ బండిల్స్ లెక్కన రీసేల్ వాళ్ళకి ఇళ్ళ దగ్గర అమ్ముకొని చిన్న చిన్నగా వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకి రీజనబుల్ గా రేట్స్ లో ఇవ్వగలం అనమాట. మినిమం ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు అన్న తీసుకోవాలి. ఎనభై ఐదు రూపాయల దగ్గర నుంచి సిల్క్ శారీస్ ఉంటాయి, విత్ వితౌట్ బ్లౌజ్. నూట నలభై రూపాయల చీర జాకెట్లు ఉంటాయి, అలా ఆల్ ఐటమ్ ఉంటది. ఆ ఇక్కత్ పట్టు చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ చీరలు ఉంటాయి, లెనిన్ కాటన్ ఉంటాయి, నైటీస్ తొంభై రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ నైటీస్ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఏంటంటే మేము ఓన్లీ కాటన్ శారీస్ పెట్టాము. కాకపోతే మా దగ్గర అన్ని ఉంటాయి, ఆల్ ఐటమ్ ఉంటది. టవల్స్, లుంగీలు, బ్లౌజ్ పీసెస్, లెగ్గిన్స్, టాప్స్, పట్టు అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఇవి dress materials, crepe dress material, crepe లో ఉంటాయి, కాటన్ లో ఉంటాయి, అన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మా దగ్గర. ఏదైనా సరే మినిమం ఐదు తీసుకోవాలి. బ్రోకర్స్ తో వస్తే మేము అమ్మము, వాళ్ళకి టెన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాలి. కాబట్టి బ్రోకర్స్ తో మా shop కి రావద్దు, మేము సరుకు అమ్మం.
wholesale షాప్స్ నుండి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అయితే చేయండి. ఈ వీడియోలో అయితే కాటన్ శారీస్, కాటన్ డ్రెస్సెస్ అయితే చూపించానండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ మీద ఎక్కువ ఉంటది కాబట్టి కాటన్ శారీస్ అవి చూపిద్దాం మేడం. ఈ శారీ మేడం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. అది ఐదు పైన తీసుకోవాలండి, ఒకటి రెండు అయితే మాత్రం ఆ రేటుకి ఇవ్వము, అసలు అమ్మమ్మ కూడా. wholesale అనమాట. ఇందులో కలర్స్ ఇలా ఉంటాయి.
బ్లౌజ్ వస్తుందండి.
వితౌట్ బ్లౌజ్ మేడం రెండు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
వీటిల్లో అవన్నీ కలర్సా?
అవునండి, ఇదిగోండి శారీ ఎలా ఉంటది, పళ్ళు, శారీ అంత ఇలా ఉంటదండి. వితౌట్ బ్లౌజ్ రెండు వందల ముప్పై ఐదు రూపాయలు. ఈ శారీ వితౌట్ బ్లౌజ్ ఏనండి, ఇది కూడా రెండు వందల అరవై రూపాయలు పడుతుంది. మినిమం ఐదు పైనే తీసుకోవాలి. ఇదిగోండి శారీ అంత ఇలా ఉంటుంది, శారీ అంత ఇలా ఉంటది.
ఇది పళ్ళు.
పళ్ళు అండి వితౌట్ బ్లౌజ్ రెండు వందల అరవై రూపాయలు పడుతుంది.
ఒక పీస్
నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి.
వీటిలో కలర్స్ అండి. వీటిల్లో కలర్స్.
అవునండి, సరే మినిమం ఐదన్నా తీసుకోవాలండి, అప్పుడే wholesale అవుతుంది కదండి.
ఏం కాస్ట్ ఇవి?
Bombay cotton madam.
ఇదేం శారీస్ అండి?
ఇది cotton saree with blouse madam. ఇది పళ్ళు అన్నమాట. ఇదంతా శారీ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఆ ఏదైనా సరే ఐదున్నర శారీ, ఎనభై పాయింట్ల జాకెట్ వస్తుంది. చీర పన్నా అండి, పెద్ద పన్నా వస్తుంది జాకెట్. ఇదిగోండి, దీంట్లో ఇలా డిజైన్స్ వస్తాయి, కలర్స్ మారిపోతాయి, డిజైన్స్ మారిపోతాయి. ఇవి విత్ బ్లౌజ్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం. ఏంటంటే ఇంటి దగ్గర రీసేల్ వాళ్ళు చేసుకునే వాళ్ళకి, పెట్టుబడులకి వాళ్ళకి రీజనబుల్ గా ఉంటదండి. కాటన్ శారీ అండి. ఇప్పుడు ఎక్కువ సమ్మర్ కాబట్టి ఓన్లీ కాటనే చూపిస్తున్నాను అనమాట. చీర జాకెట్ ఐదున్నర కటింగ్ ఉంటది, ఎనభై పాయింట్లు జాకెట్ ముక్క ఉంటది. ఇదంతా శారీ, ఇది బ్లౌజు, ఇదిగోండి పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది.
ఇదేంటంటే అండి, ఇళ్ళ దగ్గర చిన్న చిన్నగా ఇళ్లలో పెట్టుకొని అమ్ముతా ఉంటారు కదండి, వాళ్ళకి ఇలాగా మినిమం ఒక ఐదు ఐదు అలా తీసుకుంటా ఉంటే బాగా సేల్ అవుతాయి మేడం గారు. రీసేల్ వాళ్ళకి ఎక్కువ అన్నమాట, పెట్టుబడులు కూడా ఎక్కువ తీసుకెళ్తారు. ఇందులో కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి మేడం. ఏ సెట్లు ఎంతమందికైనా ఇవ్వాలన్నమాట. అంటే పది ఉంటాయి సెట్ కి, సెట్ సెట్ వేసుకునే సెట్ సెట్ వేసుకుంటారు, లేకపోతే ఒక ఐదు మినిమం మాక్సిమం ఒక ఐదు అండి. సింగిల్ పీస్ మాత్రం అమ్మము. ఇదొక కాటన్ మేడం. ఇదంతా పళ్ళు అన్నమాట. శారీ ఇలా జరీ వస్తుంది మేడం. జాకెట్ సపరేట్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. రంగు పోదు, డ్యామేజ్ వస్తే రిటర్న్ మేడం. రంగు పోదు, రంగు పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్. ఇలా జరీ వస్తాయి, ఇలా నార్మల్ గా కూడా వస్తాయి అన్నమాట.
రౌండ్ బూటీ.
ఆ అంటే డిజైన్స్ మారిపోతాయి మేడం. ఇలా డిజైన్స్ మారిపోతాయి. అలా జరీ వస్తుంది, ఇలా జరీ లేకుండా వస్తుంది. బాక్స్ ఐటమ్ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా హ్యాంగర్ ఫోల్డ్ ఉంటదండి, హ్యాంగర్ ఉంటది. శారీ అండి, ఇదంతా శారీ వస్తుంది. ఇలా ఉంటదండి డిజైన్.
బ్లౌజు, పళ్ళు. ఏదైనా మేడం కలర్ గ్యారంటీ, కలర్ పోదు.
బ్లౌజ్
కలర్స్ డిజైన్స్ అండి.
ప్రైస్ చెప్పారా?
నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడతాయి మేడం. ఇది ఒకటి మాత్రం అమ్మము, ఏదైనా సరే ఫైవ్ అబౌవ్. ఇది మలై కాటన్ అండి, గంజి పెట్టుకునే అవసరం ఉండదు అనమాట, చాలా మెత్తగా ఉంటది. ఇదంతా శారీ, అలా బార్డర్ వస్తుంది. ఇదంతా ఇది బ్లౌజ్ అన్నమాట.
అది పళ్ళు.
అంచు ఏదైతే పళ్ళు అది మేడం. ఏంటంటే ఇదంతా లైట్ కలర్స్ మేడం. నాలుగు వందల తొంభై రూపాయలు. ఇదిగోండి ఇలా floral design, light colours madam. ఇదేంటంటే ఈ కలెక్షన్ అంతా లైట్ కలర్స్ వస్తుంది. మలై కాటనే మేడం. వీటికి ఏంటంటే అసలు గంజితో పని ఉండదు, చాలా స్మూత్ గా ఉంటాయి, కట్టుకుంటే అసలు ఇరిటేషనే రాదనమాట.
స్మూత్గా లైట్ వెయిట్గా ఉంటుంది.
చాలా స్మూత్ గా ఉంటదండి. ఇక బ్లౌజ్ పీసెస్
ప్లేన్ అయితే వచ్చింది.
ప్లెయిన్ వచ్చింది. ఇదంతా శారీ. ఇది నాలుగు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి wholesale గా అండి. వన్ పీస్ మాత్రం ఇవ్వము, మినిమం ఐదు పైనే తీ. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ తో వస్తుందండి కాటన్. ఇప్పుడు అందరూ ఏంటంటే న్యూగా అడుగుతున్నారు కదండి, అందుకని వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. ఇలా అంచు అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్. ఇదంతా శారీ, బ్లౌజు ఎంబ్రాయిడరీ వర్క్, చిన్న చిన్న బుటీస్ వస్తాయి Embroidery work.
Embroidering work.
ఇది పళ్ళు, బ్లౌజ్ సపరేట్. ఇందులో కలర్స్ ఇలా ఉంటదండి మోడల్.
Okay.
Embroidery work madam చాలా బాగుంటది అనమాట.
కాటన్లో embroidery work, new sari.
embroidery work Yeah నాలుగు వందల యాభై రూపాయలు కాస్ట్.
Okay.
ఇలా ఫ్యాన్సీగా ఉంటదండి కాటన్, ప్యూర్ కాటన్. ఇలా చెక్స్ వస్తాయి, జెరీ చెక్స్ అన్నమాట, గోల్డ్ జెరీ చెక్స్. శారీ అంతా ఇలాగే ఉంటది మేడం. రన్నింగ్ బ్లౌజే, కింద బార్డర్ వస్తుంది. కాస్ట్ ఐదు వందలు పడుతుంది మేడం. రన్నింగే, పళ్ళు రన్నింగే, అంతా ఒకటే. ఏంటంటే ఇదంతా షిబోరి ప్రింట్ తో ఉంటది.
కాస్ట్ ఐదు వందలు పడుతుందండి. రీసేల్ wholesale గా ఐదు వందల రూపాయలు. కలర్స్ అవి బాగుంటాయి, కలర్స్ అయితే చేంజ్ అవ్వదు. ఒకవేళ చేంజ్ అయినా త్రీ మంత్స్ లో రిటర్న్ ఇవ్వచ్చు. మీనా కాటన్ ఇదంతా శారీ, పళ్ళు,
బ్లౌజ్ వచ్చి
blouse. Meena cotton pure original Meena అండి. ఇలా మీనా ఒరిజినల్ మీనా అంటే ఇలాగా పేరు ఉంటది అనమాట. పళ్ళు మీద పేరుంటే అది ఒరిజినల్.
బ్రాండ్
ఇది బ్రాండ్. ఇది ఐదు వందల తొంభై రూపాయలు పడుతుంది మేడం. బయట ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు అలా అమ్ముతున్నారు. మేము రీసేల్ వాళ్ళకి ఇచ్చేది ఐదు వందల తొంభై రూపాయలు. ఇది ఏంటంటే ముప్పై రెండు పీసులు ఉంటాయి బండిల్కి. మినిమం టెన్ ఫిఫ్టీన్ అలా అన్నా తీసుకోవాలన్నమాట. ఇందులో కలెక్షన్స్, కలర్స్, డిజైన్స్ అన్ని సపరేట్ సపరేట్ గా ఉంటాయి అన్నమాట. ఐదు వందల తొంభై రూపాయలు. ఇదేంటంటే నేత చీరలు అండి. డెబ్బై ఎనభై సంవత్సరాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కట్టుకునే చీరలు అన్నమాట. ఇలా ప్లెయిన్ వస్తది. ఇదంతా పళ్ళు, ప్లెయిన్ శారీ, బోర్డర్ అలా వస్తుంది. ఐదున్నర మీటర్స్ ఉంటదండి ఇది. అంటే ఆరు గజాల చీరలు అలా అంటారు కదా, దాంట్లో ఇది ఒక క్వాలిటీ అన్నమాట. ఇలా వస్తాయి కలర్స్. నాలుగు వందల పదిహేను రూపాయలు పడుతుందండి. ఏదైనా సరే మినిమం ఐదు
వారీగా
సెట్ వారీగా తీసుకోవాలి. అలా తీసుకునే వాళ్ళు ఉంటారు. మరి ఇళ్ళ దగ్గర చిన్న చిన్నగా పెట్టుకునే వాళ్ళు ఒకేసారి ఎనిమిది, ఒకే సెట్లో ఎనిమిది ఉంటాయి అనుకోండి, అలా తీసుకెళ్లి అవి అవ్వకపోతే ఇబ్బంది పడతారు కదా. అలా కాకుండా మినిమం ఒక ఐదన్నా తీసుకోవాలన్నమాట. అది ఇది నాలుగు వందల అరవై నాలుగు వందల పదిహేను రూపాయలు దీని కాస్ట్. పెద్దవాళ్ళు కట్టుకునే శారీస్.
పళ్ళు అయితే గ్రాండ్గా ఉంది.
పళ్ళు అది పోచంపల్లి బోర్డర్ వస్తుందండి. కింద పోచంపల్లి బోర్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ ఉంటది. శారీ అంతా ఇవి కూడా ఉంటాయండి.
టాజిల్స్ నాలుగు వందల ఎనభై రూపాయలు.
టాజల్స్ వస్తాయి. నాలుగు వందల ఎనభై రూపాయలు. ఏదైనా wholesale గా మినిమం ఐదు తీసుకోవాలండి. ఇలా బోర్డర్ బాగుంటది, పోచంపల్లి బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో కలర్స్.